బిగ్ బాస్ హౌస్ లోకి ఒక్కసారైనా వెళ్లి రావాలన్నది చాలా మంది కల. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కూడా. అలాంటి కలను నెరవేర్చుకోవడమే కాకుండా ఏకంగా విన్నర్ గా నిలిచాడు పల్లవి ప్రశాంత్. ఒక కామన్ మ్యాన్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన అతను ఏకంగా బిగ్ బాస్ విజేతగా బయటకు తిరిగొచ్చాడు. రైతు బిడ్డ ట్యాగ్ తో బుల్లితెర అభిమానులను గెలుచుకుని బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్ విజేతగా అవతరించాడు. అయితే బిగ్ బాస్ ట్రోఫీ గెలిచిన ఆనందం కొద్ది గంటల్లోనే ఆవిరైంది. గ్రాండ్ ఫినాలే రోజు రాత్రి అన్నపూర్ణ స్టూడియో బయట కొన్ని హింసాత్మక ఘటనలు జరిగాయి. ఆర్టీసీ బస్ కూడా ధ్వంసమైంది. దీంతో పోలీసులు బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ తో పాటు అతని తమ్ముడిపై కూడా కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఈ కేసులో భాగంగా కొద్ది రోజులు జైలు జీవితం కూడా గడిపాడు ప్రశాంత్. ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చాడు. ఇప్పుడిదే సంఘటనను మళ్లీ గుర్తు చేసుకున్నాడు రైతు బిడ్డ. ఓ ఇంటర్వ్యూకు హాజరైన అతను చాలా ఎమోషనల్ గా మాట్లాడారు. ఇంత బతుకు బతికి మా నాన్నను కోర్టు మెట్లు ఎక్కేలా చేశానని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ బాధగానే ఉందని భావోద్వేగానికి లోనయ్యాడు. ఆ గొడవ ఎవరు చేశారో నాకు తెలీదు, కానీ ఎవరైనా సరే కర్మ వారిని వదిలిపెట్టదు. నేను జైలుకు వెళ్లి 4 రోజులున్నాను. అక్కడ బిగ్ బాస్ లో ఎవరు విజేత అంటూ నన్నే అడగడం తట్టుకోలేకపోయాను. నేను జైలుకు వెళ్లడంతో మా నాన్న బెయిల్ కోసం కోర్టు మెట్ల దగ్గర పడుకోవడం నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ ఎమోషనల్ అయ్యాడు పల్లవి ప్రశాంత్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రోమో నెట్టింట వైరల్ అవుతోంది. కాగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని టీవీ షోస్, ప్రోగ్రామ్స్, ఈవెంట్స్ లోనూ కనిపించాడు పల్లవి ప్రశాంత్. సినిమా ఛాన్సులు కూడా వచ్చాయని ప్రచారం జరిగినా కూడా ఇప్పటి వరకు ఒక్కటి కూడా పట్టాలెక్కలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్ గా ఉంటూ ఉన్నాడు.